గోపాల్ గారు మాట్లాడతారు.
భారత్ మాతా కీ
జై.
భారతీయ జనతా పార్టీ అమ్మ కోసం ఒక చెట్టు కార్యక్రమాన్ని కోడుమూరు నగరంలో అయ్యప్ప స్వామి గుడి దగ్గర నిర్వహిస్తున్నాం. అమ్మ కోసం ఒక చెట్టు అనే కార్యక్రమం యావత్ దేశమంతా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం యావత్ ప్రపంచంలో దాదాపు ఈ రోజున మొత్తం కలుషితమైపోయింది. ఎందుకంటే శబ్ద కాలుష్యం, వాయు కాలుష్యం, అలాగే భూమి కాలుష్యం, ఆకాశ కాలుష్యం, ఇవన్నీ వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అమ్మ కోసం ఒక చెట్టు అనే నినాదంతో యావత్ భారతదేశం అంతా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అలాగే దాంట్లో భాగంగానే ఈరోజు కోడుమూరు అసెంబ్లీ కోడుమూరు నగరంలో నిర్వహిస్తున్నాము. కనుక మనము ఈ భూతాపాన్ని తగ్గించే విధంగా మనమందరము కలిసికట్టుగా అమ్మ కోసం ఒక చెట్టు అనే నినాదాన్ని ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా కానీ సంఘాలకు అతీతంగా కానీ మనం మన భూ సంరక్షణ చేసుకునే విధంగా తోడ్పడాల్సిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ భారత్ మాతాకి. ఇప్పుడు.
ధన్యవాదాలు.